వెల్కమ్ టు స్టార్వే టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ నెల ఇరవై మూడున ఒలింపిక్ డే రన్ ఏపీ స్పీకర్ గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రవ ఎన్నిక విధులకు ఆలస్యంగా వచ్చేవారికి కేంద్రం చెక్ తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ ఓటమిని అంగీకరించే ధైర్యం లేక సభ నుంచి పారిపోయారు పవన్ కళ్యాణ్ బాలకృష్ణ తొమ్మిదిలో కనడా స్టార్ దళపతి తమిళనాడు కల్తీసారా ఘటనలో యాభై ఐదుకు చేరిన మృతుల సంఖ్య రేప్ కేసుల్లో అబాషన్ కు యుఏ అనుమతి వైసీపీ దేవుడు స్క్రిప్ట్ వ్యాఖ్యలకు సీఎం చంద్రబాబు కౌంటర్ ఖమ్మం జిల్లా యువజన క్రీడల శాఖ ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడున ఒలింపిక్ డే రన్ నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు పుట్ట శంకరయ్య కె క్రిస్టోఫర్ బాబు శుక్రవారం తెలిపారు ఒలింపిక్ క్రీడల ఆవశ్యకతను వివరించేలా ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ రన్ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు ఈ మేరకు ఆదివారం జరిగే రన్ క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు ప్రకటనలో కోరారు ఏపీ అసెంబ్లీ పదహారు స్పీకర్ గా అయ్యన్న పాత్రులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు స్పీకర్ గా అయ్యన్న పాత్ర ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు బుచ్చే చౌదరి ప్రకటించారు కాగా పంతొమ్మిది వందల ఎనభై మూడు అయ్యన్న పాత్ర రాజకీయ రంగ ప్రవేశం చేశారు పంతొమ్మిది ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై సాంకేతిక విద్యా మంత్రిగా అయ్యన్న సేవలు అందించారు ఈ సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక బీసీ నేత సభాధ్యక్ష స్థానంలో కూర్చోవడం సంతోషం అన్నారు పదహారో స్పీకర్ గా ఎన్నికైన అయ్యన్న పాత్రిక అభినందన తెలిపారు తెలుగు రాష్ట్రాల అత్యంత సీనియర్ నేత అయ్యన్న పాత్ర అన్నారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యవిధాన కార్యక్రమ నిర్వహణ నియమాల్లోని ఏడవ నియమం అనుసరించి సభాపతి పదవికి సక్రమంగా నామనిర్దేశం చేయబడిన సభ్యుల పేర్లను ప్రతిపాదకుల పేర్లను సభకు నేను తెలియపరుస్తా ఉన్నాను ఒకటి చింతకాయల అయిన పాత్రుడు ప్రతిపాదకుల పేరు శ్రీ కొండగల పవన్ కళ్యాణ్ గారు రెండు శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారు ప్రతిపాదకుల పేరు శ్రీ నారా లోకేష్ గారు మూడు శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల అయిన పాత్రుడు గారు ఏకగ్రీయంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను

Makeup room. These are the all features which we are providing you. And also we'll provide outdoor green match studio setup. Come with concept and go with product. One step for your all-media worries. For advanced booking, contact us 988-533-117. ఉద్యోగులంటే సమయానికి ఆఫీస్ కు రావని ఇష్టం వచ్చినప్పుడు మంది అభిప్రాయపడుతుంటారు చాలా చోట్ల అలాగే జరుగుతుంది అయితే ఇకపై ఇష్టం వచ్చినప్పుడు ఆఫీస్ కు వస్తానంటూ కుదరదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపల బయోమెట్రిక్ లో హాజరు పడకపోతే ఆ పూటకు లీవ్ పెట్టుకోవాల్సిందని తేల్చి చెప్పింది ఈ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ అండ్ ట్రైనింగ్ నుంచి ఆదేశాలు వెలువడ్డాయి తిరుమలలో భక్తుల వద్దీ కొనసాగుతుంది శ్రీవారి దర్శనానికి పదిహేను గంటల సమయం పడుతుంది వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి ఇక శుక్రవారం స్వామివారిని డెబ్బై రెండు వేల రెండు వందల తొంభై నాలుగు మంది భక్తులు దర్శించుకోగా ముప్పై ఒక్క వేల వందల యాభై మంది భక్తులు తలనీలు సమర్పించుకున్నారు శ్రీవారి హుండి ఆదాయం మూడు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు వచ్చింది అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా వ్యవహరించిన వైసీపీ నేతలు దారుణంగా ఓడిపోయారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ విజయం సాధించిన వారు ప్రతిపక్ష నాయకులను తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని సభలో సభ్యులకు కనీస మర్యాద ఇవ్వకుండా తీవ్రమైన మాట్లాడినారని గుర్తు చేశారు కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయని ప్రజల వ్యతిరేకతను మూటగట్టుకున్న వైసీపీ ప్రజల తీర్పుతో కేవలం స్థానాలకు పరిమితమైందని పవన్ గుర్తు చేశారు గతంలో గెలుపుతో విరవీగిన వైసీపీ ఓటమి తట్టుకుని గెలిచిన పదకొండు మంది అభ్యర్థులను ప్రజల కోసం ధైర్యంగా నిలబడి సత్తా లేక సభ నుంచి పవన్ కళ్యాణ్ అన్నారు కానీ తమ గత ప్రభుత్వం వ్యవహరించిన విధంగా నడుచుకోమని ప్రజల సమస్యల పరిష్కారం కోసం చర్చిస్తామని స్పీకర్ ఎన్నిక సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు ఈ రోజున వాళ్ళకి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు ఈ రోజు లేరు ధైర్యం లేదు వాళ్ళకి విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు వాళ్ళకి పారిపోయారు ఇక్కడి నుంచి భావంలో ఉండే తీవ్రత భాషలో ఉండాల్సిన అవసరం లేదు భాష మనుషుల్ని కలపడానికి కానీ విడగొట్టడానికి కాదు భాష విద్వేషం రేపడానికి కాదు పరిష్కరించడానికి ఎంత జటిలమైన సమస్య అయినా భయంకర సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి కానీ వివాదం సృష్టించడానికి కాదు ఈ సభ ఉన్నది కానీ మనం చూసింది వాళ్ళ దగ్గర నుంచి బూతులతోటి వ్యక్తిగత దోషులతో రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేశారు అలాంటి సభ కాకుండా ఇందాక మన పెద్దలు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పినట్టుగా ఇది భవిష్యత్తుకి ఇది ఒక ప్రమాణిక ఒక ప్రమాణం అవ్వాలి హిందూపురం ఎమ్మెల్యే టాలీవుడ్ సీనియర్ హీరో బాలకృష్ణ ప్రధాన పాత్ర నటిస్తున్న తాజా చిత్రం ఎన్బికే నూట తొమ్మిది వాల్తేరు వీరయ్యతో గతేరథి బ్లాక్ బస్టర్ అందుకున్న బాబీ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తుండగా ప్రస్తుతం ఈ సినిమా సర్వేగంగా షూటింగ్ జరుపుకుంటుంది తాజాగా ఈ మూవీ నుంచి విలన్ రోల్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్ ఈ సినిమాలో కౌలధార చిత్రం ఫేమ్ కన్నడ నటుడు రిషి విలన్ పాత్ర నటించబోతున్నట్లు ప్రకటించారు శుక్రవారం రిషి పుట్టినరోజు సందర్భంగా విషస్ తెలుపుతూ మూవీ నుంచి కొత్త పోస్టర్ విడుదల చేశారు తమిళ అగ్ర కథానాయకుడు దళపతి విజయ్ హీరోగా తాజా చిత్రం ది గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ ఈ సినిమాకు వెంకట్ ప్రభు దర్శకత్వం ప్రశాంత్ ప్రభుదేవ స్నేహ లైలా కన్నడ స్టార్ హీరో సుదీప్ కీలక పాత్ర నటిస్తున్నారు నేను దళపతి రోజు ఈ సందర్భంగా మూవీ స్పెషల్ గ్లిమ్స్ రిలీజ్ చేశారు మేకర్స్ ఇక ఈ గ్లిమ్స్ చూస్తే విజయ్ ఇందులో జియల్ రూల్ లో కనిపించనున్నాడు ఇక విజయ్ చేసిన యాక్షన్ సీపర్ గ్లిమ్స్ పై హైలైట్ గా నిలిచాయి ఒకే బైక్స్ ఇద్దరు గన్లతో చేస్తూ కనిపించారు ఈ సినిమాను సెప్టెంబర్ ఐదున వరల్డ్ వైడ్ గా విడుదల చేయనట్లు మేకర్స్ తెలిపారు మీనాక్షి చౌదరి వైభవ పోషిస్తున్నారు ఈ ల మృతుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది ఇటీవల ఆరోగ్య పరిస్థితి విషమించి మరో పదిహేను మంది చనిపోవడంతో మొత్తం ఈ ఘటనలో మరింత వారి సంఖ్య యాభై కు చేరింది ఇంకా ఎనభై మంది ఆసుపత్రులు చికిత్స పొందుతున్నారు మరోవైపు ఈ కేసులో నలుగురు అనుమానాస్పద వ్యక్తులను అరెస్ట్ చేసిన పోలీసులు తాజాగా మరో పది మందిని అదుపులోకి తీసుకున్నారు రేప్ కేసుల్లో బాధితులైన మహిళలు అభాషం చేయించుకునేందుకు వీలు కల్పించే కీలక తీర్మానాన్ని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆమోదించింది అక్రమ సంబంధం లాంటి కేసుల్లోనూ ఈ మినహాయింపు ఇవ్వనుంది మహిళల ఆరోగ్యం దృష్ట్యా నూట ఇరవై రోజుల లోపు మాత్రం తొలగించుకునేందుకు అవకాశం కల్పించనున్నారు వారికి ప్రభుత్వం వైద్య సదుపాయం అందించనుంది త్వరలో దీనికి సంబంధించి అధికారిక ఉత్తర్వులు విడుదల చేయనుంది వైనాట్ నూట డెబ్బై ఐదు అన్న వైసీపీ పదకొండు సీట్లకు పరిమితమైందని సిఎం చంద్రబాబు ఎద్దేవా చేశారు రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఇరవై మూడు సీట్లు వస్తే దేవుడు స్క్రిప్ట్ అంటూ హేళన చేశారు ఇప్పుడు మాకొచ్చిన నూట అరవై నాలుగు సీట్లు కలిపితే పదకొండు వస్తుంది ఒక వెయ్య ఆరు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి రైతులు ఉద్యమం చేశారు ఆ అంకుల్ కలిపితే పదకొండు వస్తుంది ఇది దేవుడి స్క్రిప్ట్ అని అంటం లేదు ఓడిన వాళ్ళను హేళన చేయాల్సిన అవసరమో లేదు వైసీపీ వాళ్ళు సభలో ఉంటే అర్థమైందని చెప్పుకొచ్చారు ఈ రోజు మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సింది ఇక్కడికి వచ్చినప్పుడు అవతల పార్టీ మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు ప్రజల పనిష్మెంట్ ఇదే లో నేను చూశాను ఇరవై మూడు సీట్లు మాకు వచ్చాయి నేను బాధపడ్డాము కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యయుతంగా పనిచేశాం ఇరవై మూడో తారీఖు ఎన్నికల రిజల్ట్స్ వస్తే దాన్ని వక్రీకరించి ఇరవై మూడో తారీఖున దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది మీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయని మాట్లాడారు ఇప్పుడు నేను అడుగుతున్నా కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి ఒకటి ఆరు నాలుగు కూడుకుంటే పదకొండు వస్తుంది రాష్ట్రంలో దగ్గర దగ్గర పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి రైతాంగం ఆడబిడ్డలు ఉద్యమం చేశారు ఆ నాలుగు నెంబర్లు కలుపుకుంటే ఒకటి ఆరు మూడు ఒకటి కలుపుకుంటే పదకొండు వస్తుంది అంటే ఇది కూడా భగవంతుడి స్క్రిప్ట్ అయినా కూడా నేను మాట్లాడడం లేదు నేను కామెంట్ చేయడం లేదు ఈరోజు ఉంటే వాళ్ళకు కూడా అర్థమయ్యేది వాళ్ళు ఉండకుండా పోవడం అనేది వాళ్ళ పెరిగితనం తప్ప ఇంకోటి కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నా అయితే నేను ఇక్కడే సభ్యులను కూడా మిమ్మల్ని కోరుతున్నా మనం ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టాలి తప్ప వీళ్ళ మీద కాదని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ నెల ఇరవై మూడున ఒలింపిక్ డే రన్ ఏపీ స్పీకర్ గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రవ ఎన్నిక విధులకు ఆలస్యంగా వచ్చే వారికి కేంద్రం చెక్ తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ ఓటమిని అంగీకరించి ధైర్యం లేక సభ నుంచి పారిపోయారు పవన్ కళ్యాణ్ బాలకృష్ణ ఎన్బికే నోటు తొమ్మిదిలో కన్నడ స్టార్ రిషి దళపతి విజయ్ భర్త స్పెషల్ గోడ్ గిమ్స్ రిలీజ్ తమిళనాడు కల్తీసారా ఘటనలో యాభై ఐదుకు చేరిన మృతుల సంఖ్య రేప్ కేసుల్లో అబార్షన్ కు యుఐ అనుమతి వైసీపీ దేవుడు స్క్రిప్ వ్యాఖ్యలకు సీఎం చంద్రబాబు కౌంటర్ టివి వాల్టబుల్టీన పేరు స్ట్రావెన్